స్పైన్ చిల్లింగ్ ఎక్స్పీరియన్స్ని అందజేసేటటువంటి ఒక భయానక సంఘటనని ఇప్పుడు మీకు వివరించబోతున్నానండి. ఆలస్యం చేయకుండా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, రెండు ఛానల్స్ని. అలాగే మీ వ్యూయర్షిప్ని పెంచండి. సబ్స్క్రిప్షన్స్ అండ్ కామెంట్స్, లైక్స్ రూపంలో మీ అభిమానాన్ని తప్పకుండా నాకు తోడుగా ఉంటారని, ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు నేను చెప్పే సంఘటన ఎక్కడ జరిగింది అని అంటే, అప్పర్ సీలేరు వెళ్ళే దారిలో ధారాలమ్మ గుడి అని ఒకటి వస్తుందండి. మీరు కావాలంటే గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు. ఆ సీలేరు కరెంట్ ప్రాజెక్ట్ ఉంది కదా, అక్కడికి వెళ్ళే త్రోవలో, అంటే అప్పర్ సీలేరు, లోయర్ సీలేరు, అంటే దిగువ సీలేరు, అప్పర్ సీలేరు అంటారండి. దిగువ సీలేరు నుంచి అప్పర్ సీలేరుకి బస్సులు వెళ్తూ ఉంటాయి. సొంత వాహనాలు ఉన్న వాళ్ళు కూడా వెళ్ళొచ్చును. అయితే అటువంటి కండిషన్లో ఉన్నప్పుడు అక్కడ ధారాలమ్మ గుడి అని ఒకటి ఉంది దారిలో, ఘాట్ అండి మొత్తం అంతా. ఒక చెట్టు దగ్గర ఒక గుడి ఉంటుందండి. టర్నింగ్లో, అంటే పిన్ పాయింట్ టర్న్స్ ఉంటాయి కదండి, అలాంటి హెయిర్ పిన్ కర్వ్లో ఒక గుడి ఉంటుంది. ఆ గుడిలో ధారాలమ్మ అనే దేవత కొలువై ఉంది. ప్రతి ఒక్క వెహికల్ అక్కడ ఆగి, అక్కడ పూజారి బస్సులోకి వచ్చి అందరినీ బ్లెస్ చేసి కుంకుమ ఇచ్చి మనం పదో పరకు వేస్తే తీసుకుని వెళ్ళిపోవడం అనేది అక్కడ ఆచారంగా ఇప్పుడు సాగేది. ఇప్పుడు సంగతి నాకు తెలియదు. అయితే ఈ సంఘటన ఎప్పుడు జరిగింది అంటే 2000 సంవత్సరంలో జరిగిందండి. అంటే దాదాపుగా 23 సంవత్సరాల క్రితం పరిస్థితులు మీరు దృష్టిలో ఉంచుకొని మాత్రమే ఈ కథ వినండి. అప్పుడు సెల్ ఫోన్లు లేవు, అంటే ఉన్నాయి కానీ తక్కువ, బాగా యూసేజ్ అయితే చాలా తక్కువ ఉంది. ఇప్పట్లా కాదు, నోకియా మాత్రమే ఉండేది. మ్యాక్సిమం అందరం కూడాను వాటిని మెయింటైన్ చేయలేక ల్యాండ్ ఫోన్లు, ఎస్టీడీ బూతుల మీద ఆధారపడేవాళ్ళం ఎక్కువగా. 98 నుంచి, అంటే 96, 97, 98, 99, 2000 ఈ 5 సంవత్సరాల్లో. ఈ 5 సంవత్సరాల్లోని వాడకం అయితే ఎక్కువ మంది దగ్గర అయితే లేదు. ఇది గుర్తుపెట్టుకోండి. నా ఫ్లోలో ఎప్పుడైనా యూట్యూబ్ అని కానీ లేకపోతే సెల్ ఫోన్ సిగ్నల్స్ అని కానీ పొరపాటున వచ్చేస్తే దయచేసి అపార్థం చేసుకోవద్దు. ఇది ఫ్లోలో వచ్చిందే తప్పించి మరొకటి కాదు. ఇప్పుడు అలవాటు అయిపోయిన భాషలో వచ్చినవే. సో అప్పుడు అవి లేవు, యూట్యూబ్ అయితే అసలు లేదు.
సో అప్పుడు ఆ ధారాలమ్మ గుడి దగ్గర ఆగటము, అందరూ తీసుకోవడము, వెళ్ళడము ఇదైతే కంపల్సరీ జరిగేది. ఈ 2000 సంవత్సరంలో ఇంకా అది మిలీనియం అని ఇదని అదని రకరకాల హడావుడి చేశారు అప్పట్లో. అయితే 99వ సంవత్సరం అయిపోయి ఇంకా 2000 సంవత్సరం ఎంటర్ అయింది. ఈ జనవరి మాసంలో మేము 3-4 తారీఖుల్లో బయలుదేరామండి. నాకు ఒక కేసు వచ్చింది. ఆ కేసుకు సంబంధించిన విశేషాలు యాక్చువల్గా నేను వెళ్ళి తెలుసుకోవడానికి వెళ్ళాను. ఇంట్లో అయితే మాత్రం నేను సీలేరు వెళ్తున్నాను, అక్కడ పని ఉంది, పని చూసుకుని మళ్ళీ నేను ఒక 1 వీక్లో వచ్చేస్తానని చెప్పానండి. అక్కడికి వెళ్ళింది మాత్రం మొత్తం గ్యాంగ్తో నేను వెళ్ళలేదండి. ఎఫెక్ట్ అయినటువంటి ఫ్యామిలీ, వాళ్ళకు సంబంధించిన ఇద్దరు మగవాళ్ళు, నేను, నాకు సంబంధించిన అసిస్టెంట్ గోపాల్, ఇంకెవ్వరూ లేరు. మేమే వెళ్ళాం. మేము వెళ్ళినప్పుడు ఎదురైన సంఘటన ఏంటో మీకు నేను చెప్తానండి. మీరు ఎప్పుడైనా సరే అప్పర్ సీలేరు చాలామంది ఉండి ఉంటారు. అప్పర్ సీలేరులో ఉన్నవాళ్ళు కానీ, తర్వాత అప్పర్ సీలేరు నుంచి అడవులకు వెళ్ళేవాళ్ళు కానీ, సీలేరు వాటర్ ఫాల్స్ చూడడానికి వెళ్ళేవాళ్ళు కానీ, పొరపాటున కూడా ధారాలమ్మ గుడి దాటిన తర్వాత ఇంకా ఇంకా లోపలికి, ఇంకా ఇంకా లోపలికి మాత్రం దయచేసి వెళ్ళకండి. అక్కడ లోపలికి వెళ్ళే కొలది ధారాలమ్మ గుడి దగ్గర నుంచి అడవిలోకి సుమారుగా ఒక 100 మీటర్లు లోపలికి వెళ్తే గనక అక్కడ మీకు చాలా చిత్రమైన అనుభవాలు ఎదురవుతాయి. అక్కడ మీరు ప్రాణాలు పోగొట్టుకునే అవకాశం కూడా చాలా ఉంటుంది. ఎందుకంటే చావు తప్పి కన్నులొట్టపోయి వచ్చాం మేము కాబట్టి నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఇదేంటంటే హాంటెడ్ ప్లేసుల్లోకి వెళ్ళి అక్కడ వీడియో షూట్స్ చేసి ఏమీ కనపడకుండానే ఏదో కనపడినట్టుగా బిల్డ్ చేసి అంతా అయిన తర్వాత ఇక్కడ దెయ్యం నన్ను చూసి పారిపోయింది అనే పద్ధతిలో నేను చెప్పట్లేదండి. ఎందుకంటే మనిషిని చూసి దెయ్యం పారిపోతుంది అప్పుడప్పుడు, కానీ దెయ్యాన్ని ఊహించుకుని మనిషి పారిపోతాడు చాలాసార్లు. అందువల్ల ఏంటంటే నేను అలా చెప్పట్లేదు. ఇవి యాక్చువల్గా ఆడవాళ్ళు చెయ్యని వృత్తి కాబట్టి ఆలోచించుకొని మీరు లైక్ చేయండి. నా కష్టాన్ని గుర్తించి ఛానల్ని ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాను. మన రెండు ఛానల్స్లో కూడా ఇంచుమించు 15 సంవత్సరాల స్పాన్లో నేను ఎన్నింటిని ఫేస్ చేసి ఉంటాను అన్నదానికి ఎన్ని కథలు వస్తాయి అన్నది మీరు ఆలోచించండి. ఆనాడు సంఘటన, ఈనాడు కథ, అంతే. ఒక సోదరి నన్ను అడగడం జరిగింది, ఆశ్చర్యం కలుగుతుందిలేండి. ఒక సోదరి నన్ను అడిగింది ఏమని అంటే, దెయ్యాలన్నీ మీకే కనపడతాయా అని అంటే, ఎస్, ఎవరికైతే ఘోస్ట్ని కమాండ్ చేయగలరో వాళ్ళకి కనపడతాయి. కొన్ని నక్షత్రాలు వాళ్ళకి ఘోస్ట్ కనపడుతుంది. అలాగే కొన్ని రకాలైనటువంటి మానసిక బలహీనతలు ఉన్న వాళ్ళని కూడా ఘోస్ట్ కంట్రోల్లోకి తీసుకుంటుంది. అలాగే ఉపాసనా బలం ఎక్కువగా ఉండి దైవిక శక్తి ఎక్కువగా ఉన్న వాళ్ళకు కూడా దాపుల్లో ఉన్న క్షుద్రశక్తులు కనపడతాయి. కనుక మాలాంటి వాళ్ళకి ఘోస్ట్ కనబడడంలో ఆశ్చర్యం లేదు. మేము టార్చ్ లైట్లు పట్టుకొని ఘోస్ట్ని వెతకడానికి వెళ్ళేంత అమాయకులం కాదండి. ఎవరైనా వచ్చి ఒక సమస్య చెప్తే దాన్ని తీర్చడానికి వెళ్ళిన వాళ్ళం.
దానికి ఘోస్ట్ హంటింగ్లోని పారాసైకాలజీ ప్రకారంగా పారానార్మల్ ఇన్సిడెంట్స్ ఎలా జరగచ్చు అన్నది కూలంకషంగా తెలుసుకుని వెళ్ళిన వాళ్ళం. కేవలం ఖాళీ పడిపోయిన పాడుపడిపోయిన బిల్డింగుల్లోకి వెళ్ళినంత మాత్రాన ధైర్యం కాదండి. ఘోస్ట్ బారి నుంచి దెయ్యం వాతపడి తప్పించుకుని ఇంటికొచ్చి అగైన్ మళ్ళీ వెళ్ళడం అనేది ధైర్యం అండి. ధైర్యానికి స్త్రీ పురుష భేదం లేదు. కనుక మన్ని మనం నిరూపించుకున్న పరిస్థితి ఒక్కోసారి వస్తుంది, మన్ని మనం కాపాడుకోలేని పరిస్థితి కూడా చాలాసార్లు వస్తుంది. ఎందుకంటే ఇవి కంటికి కనిపించవు కనుక. అప్పుడు మాకెదురైన సంఘటన కూడా ఇలాంటిదే. మా సోదరి సందేహాలు తీరాయని అనుకుంటున్నాను నేను. సో నేనేది కూడా కల్పించి చెప్పాల్సిన అవసరం లేదు. నేను కల్పించి చెప్పిన వాటికి మీరు ఫిదా అయిపోయి నాకేం వ్యూయర్షిప్ ఏం పెంచేయటం లేదు. నేను చెప్తున్న నిజ సంఘటనలకి రావాల్సిన రెస్పాన్స్ కూడా రావడం లేదు. అది ఎందుకు రావడం లేదు అనేది మీకు తెలుసు, నాకు తెలుసు. ఇదే ఒక మగవాడు చేస్తే మీరు పడి పడి ఇస్తారు వ్యూస్, లేడీస్ చేస్తే మాత్రం చాలా తక్కువ పూర్ రెస్పాన్స్ ఉంటుంది. That is the India. So I don't care, నాకు అనవసరం. నచ్చిన వాళ్ళు తప్పకుండా ముందుకు తీసుకువెళ్ళండి, తీసుకువెళ్తారు కూడా. సో ఇంకా మ్యాటర్లోకి వెళ్తే, మేము వెళ్ళినప్పుడు జరిగిన విషయం ఏంటంటేనండి, ఒక ఇంటిలో సీలేరులో ఉన్న ఒక పార్టీకి కస్టమర్స్, మా కస్టమర్స్ అన్నమాట, అంటే మమ్మల్ని ఆశ్రయించినటువంటి బాధితులు, వాళ్ళకి ఏం జరిగింది అని అన్నది నేను ఇప్పుడు మూడే మూడు వాక్యాల్లో చెప్తాను. మీ డౌట్స్ తీర్చవలసిన బాధ్యత కూడా నా మీద ఉంది కాబట్టి ఇదంతా నేను చెప్పడం జరిగింది. అయితే ఇదంతా దేనికంటేనండి, వాళ్ళు ఎదుర్కొంటున్నది ఏమిటి అని అంటే, వాళ్ళ ఇంట్లో గడిచిన ఒక నెల రోజులుగా వాళ్ళ ఇంట్లో ఎవరో ఒకరు మంచాన పడుతూ ఉన్నారు. ఇది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే, వాళ్ళ ఇంట్లో అన్నంలో బూడిద పడుతూ ఉంది, ఇసుక. మూడో పాయింట్, వాళ్ళకి ఇంట్లో రాత్రి పడుకున్నప్పుడు ఆడపిల్ల పడుకుంటే, అంటే ఆ ఇంటావిడ పడుకుంటే వాళ్ళ ఆయన ఆమె మీదన చెయ్యి వేసినట్టుగా కొన్ని రకాల అనుభూతుల్ని ఆవిడ ఫేస్ చేస్తోంది. పక్కకు తిరిగి చూస్తే ఎవరు ఉండేవారు కాదంట. అదంత భయానకమో ఆలోచించండి, ఈజీగా థింక్ చేయొద్దండి ఈ విషయాన్ని. అట్లాగే నెక్స్ట్ అతని ఇంటతను పడుకుంటే వాళ్ళ ఆవిడలాగా ఎవరో స్పర్శ, ఎవరో ఎక్కడెక్కడో ఏదేదో స్పర్శ అతనికి కలుగుతోందట. భార్యాభర్తల మధ్య కలిగేటటువంటి ఇన్సిడెంట్స్ అర్థం చేసుకోగలరు. అది జరుగుతోందంట. పిల్లలకి, చిన్న పిల్లలకి ఈ రకమైనటువంటి అనుభవాలు 10 ఏళ్ల పిల్లలకి ఎదురవుతున్నాయంట. వాళ్ళు అమాయకంగా చెప్పడంతో వాళ్ళు జడుచుకున్నారు. సీలేరులో మాకు తెలిసిన ఫారెస్ట్ రేంజర్ ఒక ఆయన ఉండేవారు ఆ రోజుల్లో. ఆయన చెప్తే వాళ్ళు మా దగ్గరకు వచ్చారండి. ఇది సీరియస్ మ్యాటరు, చిన్నది కాదు అని బాగా ఆలోచించి ఎవరిని తీసుకెళ్ళాలి, ఎవరైతే బాగుంటుంది అని ఆలోచించి నాతో పాటు చావడానికైనా రెడీగా ఉండే అసిస్టెంట్ అతను, we miss him. అయితే అలాంటి కండిషన్లో ఉన్న మనుషులే నాకు కావాలి కాబట్టి వెళ్ళామండి. సరే, అంతా విన్న తర్వాత నేను నిర్ణయించుకున్నాను ఏంటంటే, ఇందులో నేను ప్రాణాలతో రావచ్చు, లేదా ఇంజ్యూర్డ్ కావచ్చు, ఇంకేదైనా ప్రమాదం జరగచ్చు, ఖచ్చితంగా నేను వాటిని కంట్రోల్ చేయగలను అన్న భావనతోనే ధైర్యంతోనే ముందుకొచ్చాను నేను. సరే, ఎందుకంటే తల్లిదండ్రులు లేకుండా చిన్నపిల్లలు ఏదైనా ఎలా బ్రతుకుతారు, ఎలా రైజ్ అవుతారు వాళ్ళు అన్నది ఒకటి. రెండోది ఏంటంటే పిల్లలకి ఏదైనా జరిగితే తల్లిదండ్రులు భరించలేరు అన్నది ఒకటి. నా కాన్సెప్ట్ ఎప్పుడూ కూడా అందరూ బాగుండాలి, ఇంకా ఇంకా బాగుండాలి. దాని మీద ఏంటంటే మనం నేర్చిన విద్య వాళ్ళకు ఉపయోగపడుతుందంటే అంతకంటే సంతోషించవలసిన అంశం ఇంకోటి లేదు. సో దాని గురించి అని చెప్పి నేను వెళ్ళానండి. వెళ్తే అక్కడ జరిగిన అంశాలు ఎలాంటి భయానక సంఘటనలు అంటే, చక్షు పిశాచి మీకు బాగా నచ్చింది కదండి, దాన్ని మించిపోయి ఉంటుంది ఈ స్టోరీ. అందుకని దయచేసి గుండె నీరసం ఉన్నవాళ్ళు, బాధలు ఉన్నవాళ్ళు, తర్వాత రకరకాలైనటువంటి టెన్షన్స్, యాంగ్జైటీ డిజార్డర్స్తోనూ పీడకలలతోనూ బాధపడుతున్న వాళ్ళు దయచేసి చూడకండి. మిగతా వాళ్ళు స్టోరీ టెల్లింగ్లో ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, వినేవాళ్ళు, తర్వాత గోస్ట్ స్టోరీస్, గోస్ట్ లవర్స్ అందరూ మాత్రం తప్పకుండా చూడండి. సో ఇప్పుడు నేను చెప్పే అంశం ఏంటంటే, నేరుగా స్టోరీలోకి అయితే వెళ్ళిపోదామండి. మాకు స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా మాకు ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయిపోయాయి. శ్రీకాకుళం గ్రామదేవత దగ్గరికి, మా గ్రామదేవత దగ్గరికి వెళ్ళి నేను ఈ విషయాన్ని చెప్పుకున్నాను. ఇవి ఉంటాయండి, మంత్రం నేర్చిన వాళ్ళకి తెలుస్తుంది, ఇది అందరికీ తెలీదు. వెళ్ళి గ్రామదేవత దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకున్నాను. దండం పెట్టుకుని, తల్లి నేను వెళ్తున్నాను, నువ్వు నాకు తోడుగా ఉండాలి. తర్వాత నేను చాలా పెద్ద దుష్టశక్తిని ఎదుర్కొంటున్నాను అని అనిపిస్తోంది. సో నా మాన ప్రాణాలను కాపాడే భారం, నాతో పాటు ఉన్న వ్యక్తిని కాపాడే భారం కూడా నీదే, కనుక విజయాన్ని అందించు, నేను ఇక్కడి నుంచి వెళ్తున్నాను, ఈ పొలిమేర దాటుతున్నాను అని చెప్పేసి అనుకుని దండం పెట్టుకుని బయలుదేరుతామండి. మేము అక్కడికి వెళ్ళినా అలాగే బయలుదేరాం. బయలుదేరిన తర్వాత మాకు బస్సు తప్పిపోయింది. మేము జీప్ హైర్ చేసుకున్నాము. హైర్ చేసుకున్న జీప్కి టైర్ పేలిపోయింది. ఆ తర్వాత ఇంకా ముందుకు వెళ్తూ ఉంటే విపరీతమైనటువంటి వేగంతో గాలులు వీచి, ఆ తర్వాత మాకు చాలా దాపుల్లో పిడుగులు పడ్డాయి. మా బండి మీద పడాల్సిన పిడుగులు దూరంలో పడాయి అనేసి నాకు అర్థమైంది. బట్ నేనైతే ఏమీ బెదరలేదు, అలాంటి వాటికి బెదిరే రకం కాదు నేను. ఇంకా ముందుకెళ్ళి ఇంకా మేము ఇంకా దారి ఇంకా ఆన్ the way ఇంకా సీలేరు ఘాట్కి బయలుదేరామండి. ఘాట్కి ఇంకా తిరుగుతున్నాం అనమాట, మలుపు తిరుగుతున్నాం. మధ్యాహ్నం 2:30 అయింది. ఇంకా అక్కడి నుంచి మేము 4:30 లోపు లోపలికి వెళ్ళిపోవాలండి. చాలా క్రూర మృగాల ప్రాబ్లమ్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి అందులో. సో అటువంటి ఇష్యూస్లో నన్ను ఆ పిశాచి ఏం చేస్తుంది అనేది నాకు తెలియదు. ధారాలమ్మ గుడి దగ్గర నేను ఆగాను, మా వెహికల్ కూడా ఆగింది. ఆగి ఆ తల్లికి నమస్కారం చేసుకొని జయాన్ని కలిగించమని, తోడుండమని ప్రార్థన చేసి రిక్వెస్ట్ చేసుకుని కుంకుమ పెట్టుకుని మరింత కుంకుమ తీసి పొట్లం కట్టుకుని జేబులో పెట్టుకుని బయలుదేరామండి. అది కొంచెం లోపలికి వెళ్ళి దాటి వెళ్తే తప్పించి వాళ్ళ ఇల్లు, వాళ్ళ కాలనీ రాదు, కొంచెం చెట్లు పెరిగిపోయినాయి. అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి కొంచెం లోపలికి వెళ్ళాం. లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఆ దారి మాత్రమే, అంటే ఇంచుమించుగా ఒక 100 అడుగులు ఉంటుంది. ఆ 100 అడుగుల దారి దాటిపోతే ఇళ్ళు ఉంటాయి. అక్కడ ఇళ్ళు ఉంటాయి, మొత్తం కాలనీస్ ఉంటాయి, పెద్దది చాలా. ఎందుకంటే కరెంటు ప్రాజెక్ట్ కదండి, మొత్తం జనాలందరూ ఉంటారు కొండ మీద. వెళ్ళిపోయాము. వెళ్ళి వాళ్ళ ఇల్లు చూశాను నేను. వెళ్ళి చూసినప్పటికే నాకు నెగటివ్ వైబ్రేషన్ చాలా వచ్చింది. ఈ నెగటివ్ వైబ్రేషన్ ఏ రేంజ్లో వచ్చింది అని అంటే చాలా చాలా కష్టంగా అనిపించింది నాకు. కడుపులో నొప్పి స్టార్ట్ అయిపోయింది, విపరీతమైన స్టమక్ పెయిన్. ఎంత స్టమక్ పెయిన్ అంటే నేను భరించలేని, అపెండిక్స్ అనుకున్నాను నేను, దొర్లేయాలన్నమాట కింద, ఇంకా అలాంటి నొప్పి వచ్చేసింది. నొప్పి వచ్చేస్తే చాలాసేపు సఫర్ అయ్యాను. సఫర్ అయిన తర్వాత ఇంకా లాభం లేదు, దీన్ని నేను వదులుకోలేను, ఈ ఇష్యూని వదులుకోలేను, ప్రాణాలని కాపాడుకోవాలి, వాళ్ళని నేను సేవ్ చేయాలి, నా మీద నమ్మకంతో వచ్చారు, ఎట్లాగైనా చెయ్యాలి అన్న ఒక పట్టుదలతోని, నా ఉపాస్య దేవత నాకు ఇచ్చిన బలంతో, గురు ఆశీర్వాదంతో, మా ఇంటి దేవత రాజేశ్వరి ఇచ్చినటువంటి ఆ బలంతో, శక్తితోటే నేను ముందుకొచ్చాను. ముందుకొచ్చిన తర్వాత నాకు అనిపించింది, నేను ఒక విభూతి, ఒక కుంకుమ వాటర్లో వేసుకుని కడుపులోకి తాగేశాను. తాగేసి కడుపు మీద చేతులు పెట్టుకుని మంత్రజపం చేసుకున్న తర్వాత మొత్తం క్లీన్, ఏమీ లేదు, అంత క్లీన్ అయిపోయింది. అలా ఇంటిలోకి వెళ్ళడానికి నాకైతే ఒక రకంగా భయం అనిపించింది. ఆ రోజున నేను భయపడిన విషయం అది. ఎందుకంటే ఇల్లు పట్ట పగలండి, మేము సాయంత్రం అయింది అనుకోండి వెళ్ళేటప్పటికి, అయినా కూడా ఈవెన్ దో ఈవినింగ్ అయినప్పటికీ కూడా అక్కడ ఏరియా అంతా కూడా చాలా జీబుగా, జీమూతంగా అనమాట. ఇంకా వెలుగనేది లేదు, పూర్తిగా చీకటి అయిపోయింది. దానికి తోడు ఇల్లంతా కూడా ఒక రకమైన పొగతో ఆవరించబడి ఉందండి. కళ్ళతో చూస్తే, హ్యూమన్ ఐతో చూస్తే ఒక లిటిల్ పొగమంచు, చాలా లిటిల్ అనమాట. పొగమంచు అలాగే ఇంటి చుట్టూరా ఆవరించుకొని ఉంది. ఓహో అనుకున్నాను, చాలా పెద్ద శక్తి అండి, చాలా పెద్ద పిశాచి అది. సరే లోపలికి వెళ్దాం, ఏం జరుగుతుందో చూద్దాం అని చెప్పి చేతిని మెయిన్ గేట్ మీద ఇలాగ వేశానండి నేను. మెయిన్ గేట్ మీద ఇలాగ వేసి నా దేవతను తలుచుకున్నాను. లోపల నుంచి ఎవరో పెద్ద కేక పెట్టారు. ఎంత కేక పెట్టారు అని అంటే జడుచుకున్నాను నేను, అంత కేక పెట్టారు. సరే ఇది బాగానే ఉంది, నన్ను ఆడుకుంటుంది అనుకొని లోపలికి వచ్చేసాము. లోపలికి వచ్చేసి హాల్లో కూర్చున్న తర్వాత అంతా గమనిస్తున్నాను. నాకు ఎక్కడైనా ఒకటే అలవాటు అండి, ఎందుకంటే సాధన చేసే వాళ్ళకి అర్థమవుతుంది పాయింట్. ఎక్కడ ఏ పని మీద వెళ్ళినప్పుడు మాత్రం, అంటే ఇటువంటి పని మీద వెళ్ళినప్పుడు మాత్రం వాళ్ళ ఇంట్లో నేను ఏది తాగను, తినను, నాకు ఇష్టం ఉండదు. ఎట్లాగా ఏం చేయాలి, రాజేశ్వరి ఉపాసన విద్య అండి. నేను ఏ క్షుద్ర విద్యలు, క్షుద్ర మంత్రాలు ఉపయోగించను, నేనే భూత వైద్యము నేను చేయను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎనర్జీస్ని కంట్రోల్ చేస్తాను, అలాగే క్షుద్రశక్తుల్ని పారిపోయేటట్టు చేయగలను. ఇదైతే నిజం. అంతే తప్పించి మొన్న ఒక సోదరులు అడిగినట్టు మీ ఎనర్జీస్, మీ శక్తి గురించి చెప్పండి, మీ విద్య గురించి చెప్పండి అంటే అది అలా చెప్పేది కాదు. సోషల్ మీడియా ఉన్నది మనకున్న విషయాల్ని 100 సార్లు 100 రెట్లు చేసి చెప్పుకోవడానికి, కబుర్లు చెప్పుకోవడానికి కాదు. కనుక ఎంతవరకు సోషల్ మీడియాలో చెప్పాలో అంతవరకే చెప్పాలి మనం. ఇది చాలా చాలా పవర్ఫుల్ ప్లాట్ఫామ్ కనుక చాలా జాగ్రత్తగా దీన్ని యూజ్ చేసుకోవాలి. సో అప్పుడు నేను వెళ్ళి లోపలికి వెళ్ళి అంతా చూశాను, ఇల్లంతా చూశాను. ఇల్లంతా చూస్తే ఒక దగ్గర, ఒక ఇంట్లో ఒక దగ్గర వాళ్ళ గెస్ట్ రూమ్ అనుకుంటా అది, నాకు ఇప్పుడు సమంగా గుర్తులేదు వాళ్ళు ఏ రూములు ఎన్ని అన్నది, కానీ గెస్ట్ రూమ్ లాగా ఏదో ఒక గది ఉంది. ఒక 10 by 10 room అది. ఆ రూమ్లో ఒక మూల ఎర్రటి చీర కట్టుకుని, జుట్టు విరబోసుకుని, పెద్ద బొట్టు పెట్టుకుని, ఎర్రటిది పిండి రాసినట్టుగా ఉన్న ఫేస్తో ఉన్న ఒక వేళ్ళు చూస్తే ఇలా సన్నంగా ఉన్నాయి చువ్వల్లాగా. ఆ వేళ్ళకి ఇక్కడి నుంచి ఇంతేసి గోళ్ళు ఉన్నాయి. ఆ గోళ్ళతోని అదొక రకమైనటువంటి గోల్డ్ అండి. మనం ఏం చెప్తాం, దెయ్యం ఏమైనా బ్యూటీ పార్లర్కి వెళ్ళి వస్తుందా? దానికి ఉన్న గోల్డ్ ఏవో దానికి ఉన్నాయి. అది పెట్టుకొని ఇలాగా కూర్చొని మోకాళ్ళ మీద, అంటే కూర్చుని ఇలా వేసుకుంటాం కదా, పెళ్లి కూతుళ్ళు కూర్చుంటారు చూడండి, ఒక కాలు మడిచి ఒక కాలు ఇలా వేసుకుని కూర్చుంటాం కదా, అట్లాగా ఒక కాలు మడిచి ఒక కాలు వేసుకుని ఇలా రెండు ముడుకుల మీద ఇలా పెట్టుకుని ఇలా కూర్చుంది. ఇలాగా మడచలేదు, ఇలాగా రెండు ముడుకుల మీద ఇలా పెట్టుకొని ఇలా పెట్టుకుని కూర్చుంది. కూర్చుని ఇలాగ తలదించుకుని కూర్చుంది. ఓహో, ఇదా ఈ ఇంటిని పీడిస్తున్నది అని అనుకున్నాను. అది దేవత దెయ్యమా అన్నది ఆ టైంలో నాకైతే అర్థం కాలేదు. సరే ఏదైతే అదే అయ్యింది అనుకుని దాన్ని అలా చూశాను, తీవ్రంగా చూశాను. చూస్తే అప్పుడు ఇలాగ ఉన్నది కాస్త ఇలా కళ్ళు ఎత్తింది నా వైపు. కళ్ళు ఎత్తేటప్పటికి ఆ కళ్ళు రక్తపు ముద్దల్లాగా ఉన్నాయి. మరుక్షణం నల్లగా గుంటల్లా మారిపోయాయి. This is true. ఎర్రగా ఉన్నాయి కళ్ళు, బాగా కోపంగా నరం నరం రక్తంతో కూరినట్టు ఎర్రగా ఉన్నాయి మొదట్లో. ఇలా పెట్టేసి ఇలా పెట్టుకుని ఇలా పెట్టుకుని కూర్చుంది. కూర్చుని ఇలా చూసింది నా వైపు. ఇలా చూడగానే ఇలా చూసింది. ఇలా చూడగానే ఆ కళ్ళు మొదట ఎర్రగా ఉన్నాయి, ఆ తర్వాత నల్లగా గుడ్లులాగా, అంటే ఒక గొయ్యల్లాగా మారిపోయినాయి. రకమైన వికృతాకారమైన మొహం వచ్చేసిందండి. వచ్చేసి అని నవ్వింది. అంటే పళ్ళు కనిపించలా అని పలకరింపుగా నవ్వినట్టు నవ్వి ఇలా చెయ్యి తీసి అలాగెంతవరకు ఒక 10 అడుగులు గది అది, ఒక 7 అడుగుల దాకా చాచింది. చాచి ఇలా అన్నది. అందుకే నేను మాట్లాడడం ఆపేసి చూపిస్తున్నా. దాని అర్థం ఏంటో నాకు తెలియలే. ఇలాగ పెట్టింది, ఇలా పెట్టి ఒక్కొక్క వేలు ఇలా మడత పెడుతూ ఇలా పెట్టింది. పెట్టి మళ్ళీ వెనక్కి లాక్కుంది. 7 అడుగుల చెయ్యి, సాయంత్రం 6:30 గంటల సమయం. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవ్వరూ ఆ గదుల్లోకి నాతో పాటు రావడానికి వాళ్ళకి ధైర్యం లేదు. నేను నా అసిస్టెంట్ మాత్రమే స్ప్లిట్ అయ్యి వెతుకుతున్నాం ఎక్కడ ఏమున్నాయి చూద్దామని. ఎందుకంటే అక్కడ మేము ఉండం, ఇంకా వాళ్ళ ఇంటి తిండి తినం, వస్తాం కానీ ఉంటాం కానీ వాళ్ళ ఇంటి తిండి తినం, మంచినీళ్ళు కూడా తాగం. సో వాళ్ళ ముందే చెప్పున్నాం కాబట్టి వాళ్ళు వేరే ఇంట్లో మాకు బస్సు ఏర్పాటు చేశారు, అక్కడ తిని తాగి ఇక్కడికి రావడానికి. సో ఇంక మేము వెళ్ళాలి. ఆ రకంగా అయిన తర్వాత ఏం జరిగింది అసలు అంటే, ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నాం మేము అని అంటే, బతికి మళ్ళీ బట్ట కడతామని అయితే అనుకోలేదండి. అయిపోయింది. స్ప్లిట్ అయ్యి వెతుకుతున్నాం. మేము చేసింది ఒక రకమైన మా అలవాటు అదే అంతే. ఒకళ్ళు ఒకవైపు, ఒకళ్ళు ఒకవైపు వెళ్ళి వెతుకుతాం. అలా వెతికినప్పుడు నేను ఒకవైపు వెళ్ళాను, నాకు ఈమె కనిపించింది. అంతా చూశాను నేను. చూసిన తర్వాత వాడికేం కనిపించింది అంటే, వాడికి కూడా ఈమె అక్కడ కనిపించింది. అంటే ఇంటి మొత్తాన్ని ఉన్నది ఒకటే అనమాట శక్తి. సరే, అదేంటో ఆ దుష్టశక్తి ఏంటో దాని కథ ఏంటో మనం చూద్దాం అని అనుకొని, వాళ్ళ ఇంట్లో నేనేది తినను ఖచ్చితంగా. అందుకే నాకు 7:30కి తినేసే అలవాటు ఉంది. కాబట్టి నేను వాళ్ళ ఇంటిలో చెప్పేసి, అమ్మా నేను వెళ్ళి కాస్త మొహం కాళ్ళు చేతులు కడుక్కుని నాకు కావలసిన సామాగ్రి తీసుకుని మీరు చూపించిన వాళ్ళ ఇంట్లో నేను తినేసి వస్తాను, తర్వాత మీరు భోజనం చేదురు కానీ అంటే, లేదులేండి మేము ఇంకా తినలేములేండి, ఇంకా మేము కంచంలో అన్నం పెట్టుకోవడం ఏంటి, బూడిద పడిపోతుంది, ఇంక మేము తినలేము, ఇంకా మీరు ఏదైనా ఆశ చూపిస్తే మేము ఉండవలసింది, లేదంటే మేము ఏమవుతామో మాకే తెలియదు, అందువల్ల మీరు ఏమనుకున్నా ఏమనుకోపోయినా మరి ఇది ఈ పరిస్థితి ఇలాగ ఉందండి, మేము నిజం చెప్పేస్తున్నాం అని అన్నారు వాళ్ళు. మీ బాధ నాకు అర్థమైందండి, మీరు ఇవాళ భోజనం చేస్తారు, మీ కుటుంబ సభ్యులతో మీరు హాయిగా భోజనం చేస్తారు, నేను ఫస్ట్ తినేసి వచ్చేస్తాను, ఎందుకంటే నాకు అలవాటు, అది దాటితే నేను తినలేను కనుక తినొచ్చేస్తానని చెప్పి నేను వెళ్ళానండి. మేమిద్దరం వెళ్ళాం. వెళ్ళి వాళ్ళ ఇంట్లో మొహం కాళ్ళు చేతులు కడుక్కున్నాము. వీళ్ళింటి నుంచి వచ్చామని తెలిసాక వాళ్ళు కొంచెం మమ్మల్ని ఎడంగా పెట్టారు భయానికండి. మాకు ఒక చిన్న గది ఇచ్చారు. అందులో మీరు ఏమన్నా కావాలనుకుంటే కాస్త రెస్ట్ తీసుకోండి, ఇక్కడే భోజనం చేయండి, మేము భోజనం ఇక్కడికే తెచ్చేస్తాం, మా భయాన్ని అర్థం చేసుకోండి. ఏం పర్లేదమ్మా, నాకు అర్థమైంది, మీరు ఎట్లా అయితే అట్లా చేసుకోండి, లేదా మేము వరండాలో కూర్చుని తినమన్నా తింటాం, మాకేం ప్రాబ్లం లేదు, మేము వచ్చింది అతిథి మర్యాదల కోసం కాదు, పర్వాలేదని చెప్పాను. అంటే లేదమ్మా లేదు, మాకు భయం అంతే, ఇంకేం లేదు. సరే మేము తినేసి మాకు సంబంధించినంత వరకు మేము మొహం కడిగేసుకుని రెడీ అయిపోయి తినేసి, రాత్రి ఇంకా ఫైటింగ్కి మేము రెడీ అయిపోయాం. దెయ్యంతో తలపడబోతున్నాం. అది దెయ్యమా భూతమా పిశాచమా, అది ఏం చేసింది మమ్మల్ని, ఎలా చేసింది అసలు వాళ్ళని మేము ఎలాగ కాపాడగలుగుతాము, ఏం చేయగలుగుతాము, అందులో భాగంగా మేమేమయ్యాము, మేము ఎటువంటి అనుభవాలు ఎదుర్కొన్నాము, ఇటువంటివన్నీ కూడా చాలా టెర్రిఫైయింగ్ స్టోరీ. ఇది ఒక్క ఎపిసోడ్లో అయిపోయే స్టోరీ అయితే కాదండి. ఆ తర్వాత మేము వెళ్ళాము, మా పని కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ వాళ్ళ ఇంటికి బయలుదేరే ముందు గుమ్మంలో, అంటే గేట్లో వాళ్ళ ఇంటి గేట్లో కూడా రాలేదండి. ఎందుకంటే నేను మొదటే రక్ష కట్టాను ఆ గేటుకి వాళ్ళ ఇంటి గుమ్మాలకి, పెరటి గుమ్మానికి, వీధి గుమ్మానికి రక్ష కట్టాను. ఇది మీరు ముందు కట్టుకోండి అని. మేము కూడా చెరుకో రక్ష కట్టుకున్నాం. సొంత రక్షణ చూసుకోందే, ఆత్మరక్షణ చూసుకోకుండా ఎవ్వరూ ఇలాంటి పనుల్లోకి దిగకూడదు. కాబట్టి మేము కూడా రక్షలు కట్టుకున్నాం. రక్షలు కట్టుకుని వాళ్ళు పెట్టింది ఏదో తినేసాం. తినేసిన తర్వాత అది రక్ష కట్టాం కాబట్టి గేటు దాటి లోపలికి రాలా. మేము ఇంకా బయలుదేరి సరే పద తమ్ముడు వెళ్దాం ఇంకా అని అనేటప్పటికీ బయట పెద్ద గాలి వీస్తుందండి. వాళ్ళకి అది అలవాటే ఆ వాతావరణం. కానీ నాకెందుకు అన్యూజువల్గా అనిపించింది, ఎందుకు ఇంత గాలి వేస్తోంది, అసలు ఏం జరుగుతోంది ఇక్కడ, what's the hell is going on, ఏం జరుగుతోంది ఇక్కడ అని అనుకున్నా. అనుకొని బయటకు వచ్చాను. బయటకు వచ్చేటప్పుడు కరెంట్ పోయింది. అక్కడ కరెంటు పోవడం, వస్తూ ఉండటం అసలు అనుభవం లేదు వాళ్ళకి. అదే పవర్ స్టేషను ఆ ఊరే, కరెంట్ ఎందుకు పోతుంది, పోదు. వాళ్ళ కరెంటు పోవడం అనేది అనుభవంలో లేదు ఆ రోజుల్లో. అయితే మేము బయటకు వచ్చేసాం. బయటకు వచ్చి నేను చేతి సంచి తగిలించుకున్నాను. ఇలాగా జర్నలిస్ట్ సంచి అంటాం కదా, పుస్తకాల కాగితాలు వేసుకుని, అలాంటిది నా సరంజామాతో తగిలించుకున్నాను. తగిలించుకుని బయటకు వచ్చాను. బయటకు వచ్చేటప్పటికి కరెక్ట్గా గేటు బయట అండి, ఒక 7 అడుగులు పైన ఉంటుంది. అదే సేమ్ ఆకారం, ఎర్రటి చీర కట్టుకుని, జుట్టు ఈ తొడల దాకా వస్తుంది. 7 అడుగుల మనిషికి జుట్టు తొడల దాకా వస్తుందంటే అర్థం ఏంటండి? సుమారుగా 5 అడుగుల జుట్టు ఉందని అర్థం. 4.5, 5 అడుగుల జుట్టు ఇంకా పైనే ఉంటుంది. నల్లటి ఆకారం, చీకటిలో చీకటిగా కలిసిపోయింది ఆకారం. కట్టుకున్న చీర మాత్రం ఎర్రటి చీర, అదొకటే నాకు కనిపిస్తోంది, ఇంకేం కనిపించడం లేదు. నల్లటి జుట్టు ఇలా విరబోసుకుని ఉందండి. కళ్ళు మాత్రం ఎర్రటి 0 వాట్ బల్బుల్లా వెలుగుతున్నాయి, అందుకే నాకు కనిపించింది, లేకపోతే కనపడదు. అలాగా అక్కడ నిలబడి చాలా క్రోధంగా, కోపంగా నా వైపు చూస్తుంది. నా చెయ్యి అకస్మాత్తుగా, అంటే అనాలోచితంగా సంచిని గట్టిగా పట్టుకున్నాను నేను. నేను ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇంకా సరే ఎదుర్కొంటున్నాం, ఇంకా వెళ్దాం పద అని. వాళ్ళ ఇంట్లో ఫోన్ ఉంది, అంటే ల్యాండ్ లైన్ ఫోన్ ఉంటే వాళ్ళ ఇంట్లో మళ్ళీ వెనక్కి వచ్చి మా ఇంటికి ఫోన్ చేశాను నేను. మా ఇంటికి ఫోన్ చేసి మా నాన్నతో మాట్లాడి, ఏంటమ్మా ఈ టైం ఫోన్ చేసావు, చేరిపోయావా, భోజనం చేసావా, ఏం చేస్తున్నావు, మా నాన్న రొటీన్గా మాట్లాడుతున్నారు. మాట్లాడుతుంటే నేను, నా కళ్ళంట నీళ్ళు వస్తున్నాయి నాకు. నాలో కలవరపాటు కనబడకుండా ఏం బాగానే ఉన్నాను, తినేసాం, అంతా తినేసాం, ఇంక పడుకుంటాం, ఇంకా రేపు మార్నింగ్ చూసుకుందాం అనుకుంటున్నాం అండి అని అంటే, మంచి పని, the best, చీకట్లో ఎందుకు ఉదయం చూసుకోవచ్చులే, జాగ్రత్తమ్మా అని చెప్పారు. అని చెప్పి ఏ పని మీద వెళ్తున్నావో నాకు చెప్పలేదు కానీ నువ్వు జాగ్రత్త అని చెప్పారు. మా అమ్మ కూడా మాట్లాడింది, అయిపోయింది. వాళ్ళిద్దరితో మాట్లాడేసిన తర్వాత కన్నీళ్ళు వచ్చినాయి. కన్నీళ్ళు వస్తే కన్నీళ్ళు తుడిచేసుకొని మా మైండ్ మళ్ళీ రాయి చేసుకున్నా, మనసు రాయి చేసుకుని. ఎందుకు మాట్లాడాను అంటే, ఆ రోజు ఆపరేషన్లో నాకేమన్నా జరగచ్చు, ఆ జరిగినప్పుడు నాకు ఒకవేళ మాట్లాడే అవకాశం పోయిందనుకోండి, పోతే నేను తిరిగి మళ్ళీ మా నాన్న మా అమ్మతో మాట్లాడలేను కదా. అందుకని ఒకసారి మాట్లాడుకున్నాను. I love my dad at most కాబట్టి మాట్లాడుకున్నాను. మాట్లాడుకుని మా అమ్మ నా కోసం చూస్తూ ఉంటుంది, I love also చూస్తూ ఉంటుంది. ఒకసారి పేరెంట్స్తో మాట్లాడదాం అనుకుని మాట్లాడాను. మాట్లాడి అడుగు బయట పెట్టాను. అడుగు బయట పెట్టినప్పుడు నాకు ఎంత మాత్రం నేను జీవిస్తానన్న నమ్మకం అయితే నాకు లేదు. వాళ్ళని ఇందులోంచి బయటపడతానన్న నమ్మకం అయితే ఉంది. నా విద్య మీద నాకు నమ్మకం ఉంది. బట్ అందులో ఎటువంటి దెబ్బలు తగులుతాయన్నది నాకు నమ్మకం లేదు. కనుక ఇంత భయానకమైన టెరిఫైయింగ్, హారిఫైయింగ్ అండ్ వియర్డ్ సిట్యుయేషన్లో నేను ఆ పిశాచాన్ని ఎలా ఎదుర్కొన్నాను, అది మమ్మల్ని ఏం చేసింది, నేను వాళ్ళని కాపాడగలిగానా లేదా, లేకపోతే ఎటువంటి దెబ్బలు తిన్నాను, ఎలా జరిగింది, అక్కడ ఎవరినైనా కోల్పోయానా, ఏం జరిగింది, వాళ్ళని నన్ను నమ్మినందుకు వాళ్ళని నేనేం షీల్డ్ చేయగలిగాను, నా మంత్రవిద్య నాకు ఎంతవరకు ఉపయోగపడింది, ఆ పిశాచి చివరికి ఏమైంది అనేది సెకండ్ పార్ట్లో తెలుసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు ఛానల్స్ని చాలా రియల్ స్టోరీస్, ట్రూ స్టోరీస్ రాబోతున్నాయి. సో ముందుకి వ్యూయర్షిప్ని పెంచండి, ఇంకా ఇంకా పెంచండి, ఇంకా పెంచండి. తర్వాత ఒక స్త్రీగా ఇంట్లో ఉండొచ్చు కదా, ఈవిడికి ఎందుకు ఇవన్నీ అని అంటే, పుట్టుకతో వచ్చినటువంటి సాహసం అనేది కొందరికి ఉంటుందండి, అది అందరికీ ఉండదు. ఆ సాహసం నాకు 100 పాళ్ళు ఎక్కువే ఉంది. అందువల్ల నేను ఎంచుకున్న లైన్ వేరు, నేను కృషి చేసిన ఆ రంగాలు వేరు, నేను ఎదుర్కొన్న అనుభవాలు వేరు. సాధారణ స్త్రీ జీవితానికి నాకు ఎక్కడ పోలిక ఉండదు. నేను ఎటువంటి వ్యవహారాల్లోని నేను నా లైఫ్ సాగలేదండి. కనుక నేను ఎదుర్కొన్న అంశాలని నా ప్రియాతి ప్రియమైన CTV ఫ్యామిలీ మెంబర్స్ అనే మీ అందరితోటి పంచుకోవాలనుకుంటున్నాను. కనుకనే ఇవన్నీ చెప్తున్నాను, లేకపోతే చెప్పాల్సిన అవసరం కూడా లేదు. నేను ఏదో ఒక దెయ్యాల కథలు నేను రాసేసి ఒక హర్రర్ స్టోరీ బుక్ నాకు తయారైపోతుంది కదా యాజ్ ఎ రైటర్. అలా చేసుకుని హాయిగా నేను పేరు తెచ్చుకోకుండా ఎప్పుడో జరిగినవన్నీ మీతో షేర్ చేయవలసిన అవసరం ఏంటి నాకు? ఎందుకు చేస్తున్నాను అంటే, నిజమైన ఘోస్ట్ లవర్స్కి ఇవి నిజంగా ఫీస్ట్ లాగా ఉంటాయి. భయపడే వాళ్ళకి భయపడుతూనే వింటారు చాలామంది. సో మీ అందరి కోసం నడుస్తున్న ఈ ఛానల్స్లో ఈ స్లాట్ కూడా మీ అందరిదే కనుక తప్పకుండా ఆదరిస్తారని అనుకుంటున్నాను.